సుఖవంతమైన జీవనం కోసం సమకూర్చుకుంటున్న సౌకర్యాలు, సాంకేతిక పరిజ్ఞానాలే మనిషి ఆయువును తగ్గించేస్తున్నాయి. ఓవైపు టెక్నాలజీ పెరుగుతూ వైద్యరంగం కొత్త పుంతలు తొక్కుతోంది. మరోవైపు మనిషి ఆరోగ్యం మాత్రం అపసవ్య దిశలో పరిగెడుతుంది. ఒకప్పుడు 60 పైబడిన వారిలో మాత్రమే గుండె సమస్యలు కనిపించేవి. నేడు 40 ఏండ్లలోపు వారిని హృద్రోగం మింగేస్తుంది. హార్ట్ స్ట్రోక్పై తీసుకోవలసిన జాగ్రత్తలు, నివారణా మార్గాలపై కథనం. గుండెకు శత్రువులు రక్తపోటు, మధుమేహం. కానీ ఇటీవలి కాలంలో ఈ రెండు సమస్యలు లేకపోయినా చాలామంది గుండెపోటు బారిన పడుతున్నారు. దీనికి ప్రధాన కారణం మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ లోపించడం, వ్యాయామం లేకపోవడం. కొన్నిసార్లు మితిమీరిన కసరత్తు ఓ కారణం కావచ్చు. గుండెపోటుకు గురవుతున్న ప్రతి ఐదుగురులో ఒకరు ధూమపాన ప్రియులే. పొగ వల్ల రక్తం చిక్కబడుతుంది. ఫలితంగా గడ్డకట్టే తత్వం పెరిగిపోతుంది. మృదువుగా ఉండాల్సిన రక్తనాళాలు కఠినంగా మారుతున్నాయి. ఫలితంగా రక్తపోటు అధికమవుతుంది. మంచి కొలెస్ట్రాల్ తగ్గిపోయి చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. రోగి పీల్చిన పొగ నేరుగా రక్తనాళాలను దెబ్బతీయడం వల్ల తక్షణమే రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉంది. ధూమపానం చేసేవారికి గుండెపోటు వస్తే గనుక మందులు కూడా సమర్థంగా పనిచేయవు. స్మోకింగ్ మానేసిన తర్వాతైనా గుండెపోటు రిస్క్ తగ్గాలంటే కనీసం 2 ఏండ్లు పడుతుంది. అసలు ధూమపానం అంటే ఏమిటో తెలియని వారి స్థాయికి గుండె ఆరోగ్యం చేరాలంటే 10 నుండి 15 ఏండ్ల సమయం పడుతుంది. ఇతరులు తాగిన పొగను పీల్చడం ద్వారా కూడా గుండెపోటు రిస్క్ 20 నుంచి 30% పెరుగుతుంది. దీన్నే పాసివ్ స్మోకింగ్ అంటారు.
ఈ మధ్యకాలంలో చూస్తున్నాము హార్ట్ అటాక్లు చాలా విపరీతంగా పెరిగినాయండి. నేను వచ్చి నల్గొండలో వచ్చినప్పటికంటే ఇప్పటికీ ఆల్మోస్ట్ 10 టైమ్స్ ఎక్కువయ్యాయి. అది కూడా యంగ్ వయసు పిల్లలకే హార్ట్ అటాక్లు వస్తున్నాయి. కానీ మనం ఈ హార్ట్ అటాక్ను నివారించుకోవచ్చు. ఈ బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, స్మోకింగ్ వీటి వల్ల మనకు హార్ట్ అటాక్ వస్తుంది. యుక్త వయసులో రావడానికి గల కారణాలు ఏంటంటే మెయిన్గా మెంటల్ టెన్షన్, అంటే మనశ్శాంతి లేకపోవడము, సరిగా నిద్ర పట్టకపోవడము, ఇలాంటి వల్ల మెంటల్ స్ట్రెస్ పెట్టుకుంటే హార్ట్ అటాక్లు ఎక్కువ అవుతున్నాయి. కానీ హార్ట్ అటాక్ వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి ఒకసారి మీకు రిమైండ్ చేస్తాను. ఛాతీలో నొప్పి రావడం అండి, అంటే ఛాతీ మధ్య భాగంలో బరువుగా ఉండడము, ఏదో బండరాయి పెట్టినట్టుగా చాలా ఇబ్బందిగా ఉండడం, దాంతోపాటు ఎడమ చేయి లాగడము, దాంతోపాటు ఎక్కువగా చెమటలు పట్టడము, అంటే అకస్మాత్తుగా చెమటలు పట్టడం జరుగుతుంటుంది. అదే కాకుండా ఈ హార్ట్ అటాక్ వల్ల సిమ్టమ్స్లలో మెయిన్గా ఆయాసం అండి. ఈ ఆయాసం వస్తుంది, గుండె వీక్ అవ్వడం వల్ల ఆయాసం వస్తుంది, కళ్ళు తిరిగి పడిపోవడాలు జరుగుతాయి. ఛాతీ నొప్పి వచ్చినప్పుడు మీరు ఇమ్మీడియట్గా రెస్ట్, అంటే నిలబడ్డ మనుషులు కానీ కూర్చున్న మనుషులు కానీ సమాంతరంగా పడుకోవాలి. ఎటువంటి యాక్టివిటీస్ చేయకుండా ఇమ్మీడియట్గా అంబులెన్స్ని పిలిపించి హాస్పిటల్కి చేరుకోవాలి.
ఇలా చేస్తే చాలా వరకు 99% వరకు మనము హార్ట్ అటాక్ నుంచి ప్రాణాలు కాపాడుకోవచ్చు. మెయిన్గా వచ్చిన వెంటనే టెన్షన్ పడొద్దండి. కామ్గా పడుకొని హాస్పిటల్ దాకా చేరుకోండి. ఒక్కసారి హాస్పిటల్ చేరుకున్నారంటే ఇమ్మీడియట్గా మీకు మందులు, శస్త్రచికిత్స చేసి యాంజియోగ్రామ్ చూసి ఏమైనా అవసరం పడితే స్టెంట్ వేసి కాపాడుకోవచ్చు. ఇంకా మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే హార్ట్ అటాక్ రాకుండా ఏ విధంగా నివారించాలి, అది ఒక్కటి చూడండి. మెయిన్గా ఏమేమి చేయాలి అంటే బీపీ ఉంటే బీపీని కంట్రోల్లో పెట్టుకోండి, షుగర్ ఉంటే షుగర్ని కంట్రోల్లో పెట్టుకోండి. అండ్ మిగతా ఇవి ఆహార నియమాలు మంచిగా పాటించాలి. ఆహార నియమాల విషయానికి వస్తే మెయిన్గా చేయాల్సిన కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ తినొద్దండి. అలాంటివి అంటే మెయిన్గా నాన్ వెజ్ తినడము, ఎక్కువ కొవ్వు పదార్థాలు ఉన్న పిండి వంటలు కానీ, ఆయిల్తో చేసిన పిండి వంటలు కానీ, చీజ్, బటర్ అలాంటివి మాత్రం ఎక్కువ తీసుకోవద్దు. మంచిగా మరి తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో nuts, vegetables and fish and eggs, ఇవి ఆహారంలో మనం పెట్టుకునే రోజు మెనూలో ఉంటే వీటి వల్ల హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది. ఇంకొక విషయం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే రోజువారీ వ్యాయామం. రోజువారీ వ్యాయామం మాత్రం కంపల్సరీగా మినిమం మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒక రోజుకు మినిమం 30 మినిట్స్ వాక్ చేయండి. ఆ వాకింగ్ వల్ల మీకు బీపీ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, షుగర్స్ కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు హార్ట్ అటాక్ నుంచి కూడా బయటపడవచ్చు. ఇంకొకటి స్మోకింగ్. స్మోకింగ్ వెరీ డేంజరస్ అండి. దీని జోలికి వెళ్ళకండి. స్మోకింగ్ను అవాయిడ్ చేయాలి కంపల్సరీగా. స్మోకింగ్ వల్ల 10 రెట్లు హార్ట్ అటాక్ ఎక్కువ అవుతుందండి. సో దీన్ని కూడా మనం చూసుకోవాలి. ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే మనం హార్ట్ అటాక్ బారిన పడకుండా బయట నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి చేరుకుంటే మనం హార్ట్ అటాక్ మన మరణాల నుంచి బయటపడవచ్చు.
గుండెపోటు వంశపారంపర్యంగా వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. నాణ్యత లేని ఆహారంతో శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. వ్యాయామం లేకపోవడం వల్ల మంచి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఆ మేరకు చెడు కొలెస్ట్రాల్ అధికమైపోయి గుండెపై భారం పడుతుంది. రక్త పరీక్షల ద్వారా మాత్రమే కొలెస్ట్రాల్ స్థాయి నిర్ధారణ అవుతుంది. ఊబకాయుల్లోనే అధిక కొలెస్ట్రాల్ ఉంటుందనేది ఒక అపోహ మాత్రమే. సన్నగా ఉన్నవారిలోనూ అధిక కొలెస్ట్రాల్ ఉండవచ్చు. కాబట్టి తరచూ కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకోవడం ఉత్తమం. ఆహారంలో మార్పు చేర్పులు కూడా అవసరమే. గత 10 ఏండ్లలో ఆహారపు అలవాట్లు చాలా మారిపోయాయి. తాజా కూరగాయలు, పండ్లు తీసుకునే అలవాటు తగ్గిపోయింది. డీప్ ఫ్రై చేసిన పదార్థాలు, బేకరీ ఐటమ్స్, ప్రాసెస్డ్ ఫుడ్ ఆరగించడం ఫ్యాషన్గా మారింది. దీనివల్ల బరువు పెరిగి కొలెస్ట్రాల్, షుగర్ స్థాయిలు హద్దుమీరుతున్నాయి. అధిక రక్తపోటు, మధుమేహం, చెడు కొలెస్ట్రాల్కు ప్రధాన కారణం బరువు పెరగడమే. ఒక వ్యక్తి సాధారణ స్థాయి కంటే ఎక్కువ బరువు ఉన్నాడంటే దాన్ని బీపీ, షుగర్లకు ప్రారంభ దశగా భావించాలి. ఊబకాయం హఠాత్తుగా రాదు. బరువు క్రమంగానే పెరుగుతుంది. తొలి దశలోనే నియంత్రించడం ఉత్తమం. శారీరక శ్రమ తగ్గిపోయింది. వర్క్ ఫ్రం హోం వల్ల చాలా మంది గంటల తరబడి కదలకుండా పనిచేస్తున్నారు. సమయాభావం సాకుతో హెల్త్ చెకప్లకు దూరమవుతున్నారు. దీంతో యువతలో బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగిపోతున్నాయి. అంతిమంగా గుండెపోటుకు దారితీస్తున్నాయి.
So basically first of all heart attack అంటే ఇప్పుడు మనకి తల దగ్గర నుంచి కాళ్ళ వరకు రక్తం సరఫరా చేయాలి అంటే గుండె బాగా పని చేయాలి. సో ఆ గుండె పని చేస్తేనే రక్తం సరఫరా కరెక్ట్గా అవుతుంది మన తల నుంచి కాళ్ళ వరకు. ఇప్పుడు అట్లాంటి గుండె పని చేయాలంటే గుండెకి ఇంకేదైనా రక్తం సరఫరా కరెక్ట్గా అందాలి. ఆ రక్తం సరఫరా గుండెకి అందించేవి ఈ మూడు పైపులు ఉంటాయి గుండెకి. కొరనరీ ఆర్టరీస్ అంటాం, అంటే ధమని రక్తనాళాలు అంటాం. సో అవి మొత్తం మూడు ఉంటాయి గుండెకి. రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక మెయిన్ పైప్ వచ్చి రెండుగా డివైడ్ అవుతుంది, LADL6 అంటాం. సో మొత్తం మూడు పైపులు మన గుండెకి రక్తం సరఫరా చేసే మెయిన్ పైప్స్ అనమాట, రక్తనాళాలు, ధమని. సో ఆ పైప్స్లో ఎక్కడైనా సరే బ్లాక్ ఉంది అంటే దాన్ని మనము హార్ట్ అటాక్ అని అంటాము. ఓకే, సో ఇది basically cause of heart attack అంటే ఈ బ్లడ్ వెసల్స్ బ్లాక్ అయితే దాన్ని హార్ట్ అటాక్ అంటాం. సో ఆ హార్ట్ అటాక్ వల్ల వచ్చే ప్రాబ్లం నొప్పి కానీ ఆయాసం కానీ, దాని సిమ్టమ్స్ అండ్ సైన్స్ అంటాం. అంటే నొప్పి రావడము గుండె దగ్గర, అది చెస్ట్ దగ్గరే రావాలని లేదు, కొందరికి చెస్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, కొందరికి ఇక్కడ వస్తుంది, మనం ఈ బోన్ వెనక, లేకపోతే కింద ఇక్కడ పొట్ట నాభి పైన, కొందరికి ఏదైనా ఎడమ చేయి గుంజడం అంటారు, కొందరికి మెడ దగ్గర రావడము, కొందరికి బ్యాక్ పెయిన్ రావడము, కరెక్ట్ మన హార్ట్ ఎక్కడ బ్యాక్ సైడ్ రావడము, ఇట్లా ఈ కంప్లైంట్స్. అంటే చెస్ట్ పెయిన్ వచ్చి ఇటు పక్కన ఇటు పక్కన తిరగడం కానీ ఇట్లన్నీ హార్ట్ అటాక్ సిమ్టమే అంటాం. ఇంకొకటి ఎఫర్ట్ యాంజైనా, అంటే ఏదైనా పని చేసేటప్పుడు నొప్పి. ఇప్పుడు మామూలు కూర్చున్నప్పుడు నొప్పి వస్తే ఓకే, ఆ నొప్పి కాకుండా కొందరు నడుస్తున్నా, ఏమైనా పని చేస్తున్నా, సపోజ్ ఏమైనా బరువులు ఎత్తుతున్నా, మెట్లు స్పీడ్గా ఎక్కినా, 1-2 ఫ్లోర్లు స్పీడ్గా నడిచినా, లేకపోతే సైకిల్ దొక్కుతున్నా, ఇట్లా ఏదైనా వర్క్ చేసేటప్పుడు పెయిన్ రావడము. నెక్స్ట్ ఆయాసపడ్డం, అంటే ఊరికే చిన్న చిన్న పనులకి ఎక్కువ ఆయాసపడ్డం అంటారు. లైక్ ఒక ఫ్లోర్ మెట్లు ఎక్కి, ఇప్పుడు ఇంతకుముందు 2-3 ఫ్లోర్ ఈజీగా ఎక్కేవాళ్ళు లాస్ట్ 1 2 3 మంత్స్ నుంచి ఒక ఫ్లోర్ ఎక్కాలన్న ఆయాసపడ్డము, లేకపోతే తొందరగా అలసిపోవడం అంటారు. అంటే తొందరగా ఓపిక లేకపోవడం, చిన్న చిన్న పనులకి ఎక్కువ అలసిపోవడం, ఎక్కువ ఆయాసపడడం అంటారు. అట్లాంటివి కూడా ఒక్కొక్కసారి గుండె తాలూకు సమస్యలే అనుకోవాలి. అయితే ఊపిరితిత్తుల సమస్యలు ఉండాలి, లేకపోతే గుండె సమస్యలు ఉండాలి. అట్లా ఈజీగా అంటే షార్ట్ డ్యూరేషన్లో ఇట్లాంటి సిమ్టమ్స్ రావడం. సో ఇంకొకరికి ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోవడం, ఊరికూరికే చెమటలు రావడము. సో నొప్పి ఉంటేనే గుండె ప్రాబ్లం అనేది కాదు. చాలామంది అంటే మాకు నొప్పి లేదు కదా, గుండె ప్రాబ్లం ఎందుకు అవుద్ది, ఆయాసపడితే ఇంకేదైనా ప్రాబ్లం, అలా కాదు. సో గుండె నొప్పి కావచ్చు, ఆయాసపడవచ్చు, అలసిపోవడం కావచ్చు తొందరగా, అండ్ కళ్ళు తిరగడము, చెమటలు పట్టడం, ఇవన్నీ కొంచెం గుండె తాలూకు సమస్యలే అనమాట. అవి basic symptoms and signs of heart attack అంటాము. నెక్స్ట్ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే అసలు ఎవరికి ఈ రిస్క్ ఉండొచ్చు. యూజువల్ యాజ్ అ ప్రాసెస్ ఒకప్పుడు ఏంటంటే 40-50 ఇయర్స్ ఏజ్ గ్రూప్ దాటిన వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది అనేది ఓల్డ్ నార్మ్స్ ప్రకారం. ఇప్పుడు ఏంటంటే 25 years, 30 years basing on the life style అంటాం. స్మోక్ చేసేవాళ్ళు, smoking is one of the major risk factors for heart attack అనమాట. స్మోకింగ్ అది యంగ్లో కావచ్చు, ఓల్డ్లో కావచ్చు. కొందరు ఏమంటారు, సార్ నేను మా వాడు స్మోకింగ్ స్టార్ట్ చేసి 1-2 ఇయర్స్ అయింది, వాడికి హార్ట్ అటాక్ వచ్చింది. వాళ్ళ అంకుల్ ఏమో దాదాపు 20 ఏళ్ళ నుంచి స్మోకింగ్ చేస్తున్నాడు, ఆయనకు రావట్లేదు. అంటే ఎవ్రీ బాడీ is different, ఒకరికి పడుతుంది ఒకరికి పడదు. సో స్మోకింగ్ కానీ tobacco chewing major reasons for heart attack. Other thing వచ్చి డయాబెటీస్, ఇంకోటి బీపీ, ఒబేసిటీ లా ఉండడం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం, అండ్ అదర్ చాలా ఇంపార్టెంట్ ఈ రోజులో స్ట్రెస్ ఫ్యాక్టర్స్. ప్రతి ఒక్కరికి స్ట్రెస్ ఉంటుంది, స్ట్రెస్ లేని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ స్ట్రెస్ ఉంటుంది, కానీ దాన్ని తీసుకునే విధానం డిఫరెంట్గా ఉండాలి. సో స్ట్రెస్ మొత్తం తీసుకుని టెన్షన్ పడడం, ఆయాసపడడం, ఆవేశపడడం చేస్తూ ఉన్నామంటే బాడీ స్ట్రెస్కి ఎక్కువ గురయ్యే కొంది more and more risk for any health problems like heart attack అనే కాదు, ఈవెన్ బ్లడ్ ప్రెషర్ పెరగాలన్నా, షుగర్ రావాలన్నా, కొత్తగా యంగ్ డయాబెటీస్, యంగ్ హైపర్టెన్సివ్స్ అందరిలోనూ stress will be major risk factor. And dietary habits, junk foods, outside more unhygienic food and unhealthy food ఇవి తినడం. So smoking and diabetes major risk factors for heart attack అనమాట. అది మన basic risk factors. And other things వచ్చి మీకు ఆల్రెడీ సిమ్టమ్స్ చెప్పాను. సో బేసిక్ అసలు అంటే ఎట్లాంటి పేషెంట్స్ మనకి హాస్పిటల్కి వచ్చేది మీకు సిమ్టమ్స్ అండ్ సైన్స్ చెప్పాను. సో అట్లాంటి వాళ్ళు గుండె డాక్టర్ దగ్గరికి వస్తే అంటే ఏమేమి టెస్టులు చేస్తే మనకి హార్ట్ ప్రాబ్లం ఉంది అని బయటపడుతుందని తెలుసుకోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రతి గుండె డాక్టర్ దగ్గరికి వస్తే కామన్గా ఫస్ట్ గుండె డాక్టర్నే కాదు, ఈ రోజుల్లో నొప్పి అని పోతే ప్రతి దగ్గర ఈసీజీ అనేది ఒక కామన్ టెస్ట్ అనమాట, ప్రతి ఒక్కరూ చేస్తారు. ఆ ఈసీలో బేసికలీ మనకి రెండు తెలుస్తాయి, హార్ట్ బీట్, హార్ట్ రిథమ్ ఎలా ఉందని తెలుస్తుంది. సో హార్ట్ ఎంత కొట్టుకుంటుంది, గుండె అంటే ఒక నిమిషానికి ఎంత స్పీడ్లో కొట్టుకుంటుంది, అండ్ రిథమ్ ఒక ఆర్డర్లో కొట్టుకుంటుందా లేదా, ఇవి బేసిక్గా తెలుస్తాయి. అండ్ మేజర్ హార్ట్ అటాక్ మాత్రం మనం ఈసీలో పట్టేయగలం. మైనర్ హార్ట్ అటాక్స్ లాంటివి ఒక్కోసారి క్యాచ్ చేయలేము. ఒక్కోసారి మేజర్ హార్ట్ అటాక్ ఉన్నా కూడా ఈసీలో దొరకపోవచ్చు మనకి, అది ఒకటి. అండ్ ఈసీలో అది మాత్రమే తెలుస్తుంది. నెక్స్ట్ ఆఫ్ ఆల్ గుండె స్కాన్ చేస్తాం, ఎక్కువ అంటాం 2D echo అని, ఈకో కార్డియోగ్రామ్. దాంట్లో అంటే పొట్టకి అల్ట్రాసౌండ్ ఎలా చేస్తామో గుండెకి 2D echo అలా అంటాం అనమాట. దాంట్లో మనకి ఏం తెలుస్తుంది అంటే బేసిక్గా గుండెకి 4 గదులు ఉంటాయి. ఆ 4 గదులు ఎలా ఉన్నాయి, ఎలా పనిచేస్తున్నాయి, గుండె ఓవరాల్ ఫంక్షన్ ఎలా ఉంది అనేది మనకి గుండె స్కాన్లో తెలుస్తుంది. ఇక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే చాలామంది జన ఈసీజీ ఎక్కువ అయిపోతే గుండె నార్మల్గా ఓకే నా గుండె నార్మల్ అని అనుకోవడానికి సరిపోదు. ఎందుకంటే ఈసీజీ ఎక్కువలో ఏంటంటే ఈసీజీ ఆ బీటింగ్ తెలుస్తుంది, ఎక్కువలో హార్ట్ ఫంక్షన్ తెలుస్తుంది. ఒక్కోసారి గుండె రక్తనాళాలు 3 బ్లాక్ అయినా కూడా ఈసీజీ ఎక్కువలో తెలియకపోవచ్చు, అసలు ఏమి ఐడియానే ఉండకపోవచ్చు. అట్లాంటి పేషెంట్ యూజువల్గా వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి టీఎంటీ చేస్తాం. టీఎంటీ అంటే it's nothing but an exercise ECG, అంటే పేషెంట్ని ఎక్సర్సైజ్ చేయిస్తూ ఈసీజీ తీస్తాం అనమాట. దాంట్లో ఏంటి అంటే మనకి ఆ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు గుండె రక్తనాళాల్లో రక్తం సరఫరా ఎలా జరుగుతుంది, ఎక్సర్సైజ్ అంటే మామూలుగా రెస్ట్ అంటే రెస్ట్లో కూర్చున్నప్పుడు చేసే ఈసీజీ, పడుకున్నప్పుడు చేసే ఈసీజీలో మనకి ఎక్సర్సైజ్ ఏమి ఉండదు కాబట్టి బేసిక్లో తెలుస్తుంది. అదే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే రక్తం సరఫరా గుండెకి 5 అంతలు ఎక్కువ, 4 to 5 times ఎక్కువ బ్లడ్ సప్లై కావాలి. అదే రక్తనాళాలన్నీ క్లియర్గా ఉన్నాయనుకోండి, బ్లాక్ లేకుండా, అప్పుడు ఏం ప్రాబ్లం, పెయిన్ ఉండదు, ఏముండదు, ఈసీలో మార్పులు కూడా పెద్దగా ఏం కనిపించవు. అదే రక్తనాళాలు ఎక్కడైనా బ్లాక్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా అది ఈసీజీలో మేనిఫెస్ట్ అవుతుంది, ఖచ్చితంగా ఎస్టీటీ చేంజెస్ అంటాం, దాన్ని చూసి కనిపెడతాం. So TMT is definitely an important test. ECG ఎక్కువ నార్మల్ ఉండి వన్ వీక్ తర్వాత హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ ఉన్నారు, సార్ మాకు ఇంతకుముందు చెప్పలే, అసలు మా గుండె స్కాన్ అంతా నార్మల్ ఉందన్నారు, ఇప్పుడు ఎట్లా గుండెపోటు వచ్చిందని క్వశ్చన్స్ వస్తాయండి. సో టీఎంటీ అంటే వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి డాక్టర్ చూసుకొని తీసుకునే టెస్ట్ అనమాట, చెప్పే టెస్ట్ అది TMT. So TMT is important. And one more thing, ఇంకా వెరీ బ్యాడ్ థింగ్ ఏంటంటే ప్రతి టెస్ట్కి ఒక సెన్సిటివిటీ స్పెసిఫిసిటీ అంటాం. అంటే టీఎంటీ చేస్తే మొత్తం హార్ట్ అటాక్ లేను అని కాదు, ఆ రక్తం సరఫరా అంత ఎక్సర్సైజ్ కరెక్ట్గా సప్లై అవుతుందా లేదా అని తెలియడానికి చేసే టెస్ట్. ఒక్కసారి అంటే నా దగ్గరికి చాలామంది ఈ 2-3 years of span of my practice నల్గొండలో నేను మల్టిపుల్ టైం చూసింది, టీఎంటీ నార్మల్ ఉంటుంది, ఒక 2 months patient heart attack వచ్చిన వాళ్ళు నా దగ్గరికి. So it doesn't mean that TMT రోజు నార్మల్ కదా హార్ట్ అటాక్ రాదు అనేది కాదు. ఇప్పుడు ఇళ్లలో కూడా చాలామంది థ్రెడ్మిల్ అందరూ కొనుక్కొని చేసుకుంటా ఉన్నారు. అంటే ఏంటంటే బేసికలీ టీఎంటీలో మనం రక్తం సరఫరా ఎంత ఉందో చూస్తాం, ఈసీజీ మార్పులు. సో ఖచ్చితంగా టీఎంటీ నెగిటివ్లో హార్ట్ అటాక్ రాదు అని ఏం కాదు, బట్ అదొక టూల్. అంటే చాలా మటుకు ఉండకపోవచ్చు. అందుకే ప్రతి పేషెంట్ సార్ నాకు ఈసీజీ అయింది, ఎక్కువ అయింది, 3 టెస్టులు చేసినారు గుండెకి, ఇప్పుడు నాకు హార్ట్ అటాక్ లేదు కదా అనడాన్ని చెప్పలేము. చాలా మటుకు రాదు అని చెప్తాం కానీ లేదు అని రాదు అని కన్ఫామ్గా చెప్పడానికి ఉండదు. అంటే ఏదైనా సరే పేషెంట్ సిమ్టమ్స్ బట్టి అసెస్ చేసుకుని డిసైడ్ చేయడమే. ఓకే, సో ఫైనల్గా ఈ 3 టెస్టులతో మనకు ఒక ఆల్మోస్ట్ ఒక ప్రాపర్ కంక్లూషన్కి రావచ్చు, మేజర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనే దానికి. ఇంకా regarding diet of for heart attack patients, heart రాకుండా healthy life style, basically stress ఉంటుందని చెప్తాం. And another walking and exercise. అంటే ESC latest guidelines ప్రకారం అట్లీస్ట్ మనం 45 minutes per day brisk walking, regular మనం ఏదో ఫోన్ పట్టుకొని నడిచే ఆ వాకింగ్ కాదు, చెమట పట్టేలాగా బ్రిస్క్ వాకింగ్ అంటారు. అది 45 minutes per day for 5 days a week. ఇప్పుడు వారంలో 10 రోజులు కాదు, అట్లీస్ట్ 5 days a week చేయగలగాలి. Plus and exercise and cardio metabolic exercise అంటారు. జస్ట్ అది జిమ్ ట్రైనర్స్ వెళ్తే వన్స్ తెలిసిపోతుంది. And another thing is diet. ఇప్పుడు డయాబెటిక్ ఉన్న పేషెంట్స్కి ఒక రకమైన డైట్, బీపీ పేషెంట్స్కి సాల్ట్ లో ఇంటేక్ అని, ఎక్సెస్ ఫ్యాటీ ఫుడ్స్ అవాయిడ్ చేయమని, junk food, high cholesterol diets like mutton, ఇవి బోటి which has got high amount of cholesterol ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేయమని చెప్తా ఉంటాం. And fruits and vegetables, maximum vegetables cooked అవి తీసుకోమని, అంటే ఓవర్ కుకింగ్ ఓవర్ చేసినవి కాదు అని. సో అది అండ్ మోర్ ఇప్పుడున్న రోజుల్లో చూస్తున్నట్టే మోర్ స్ట్రెస్ని ఎంత దూరం చేయగలిగితే, హెల్దీ లైఫ్ స్టైల్కి అలవాటు పడితే మ్యాక్సిమం మనం హార్ట్ అటాక్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయగలుగుతాం అన్నమాట.